వృషభరాశి వారికి ఈ సంవత్సరం శని, గురువు, రాహువు, కేతువు 4 గ్రహాలు అద్భుతంగా యోగిస్తున్నాయి. నిజంగా ఇలాంటి సంవత్సరం వృషభరాశి వాళ్ళు చూసి ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు అయిపోయి ఉండొచ్చు. ఇంత చక్కగా ఈ సంవత్సరం ఉండబోతుంది. ఏ పనిలో అయినా సరే మీదే విజయంలా ఉండబోతుంది. రాజకీయ రంగంలో ఉన్న, కుటుంబ పరంగా కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, లేకపోతే షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవాళ్ళు, లేదంటే బిజినెస్లు చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉండబోతుంది. అయితే వృషభ రాశిలో కొన్ని కోట్ల మంది జన్మిస్తారు కదా, అన్ని కోట్ల మందికి కూడా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి ఒకే రకంగా ఉంటుందా, లేకపోతే వేరేలా ఉంటుందా? ఎందుకు వేరేలా ఉంటుంది? ఒకవేళ ఇంత అద్భుతంగా గోచారం ఉన్నప్పటికీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ గోచారాన్ని కూడా మనం జాగ్రత్తగా ఉపయోగించుకుని అద్భుతంగా జీవితంలో ఎదగొచ్చు, దానికి ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వృషభరాశి వారికి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం ఉగాది నుండి వచ్చే ఉగాది వరకు ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ప్రధాన గ్రహాల యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే మీకు రాహు 10లో అనుకూలంగా ఉన్నాడు, లాభంలో శని అద్భుతంగా యోగిస్తున్నాడు, ద్వితీయంలో గురువు చాలా చక్కగా యోగిస్తున్నాడు, చతుర్థంలో కేతువు కూడా చాలా చక్కగా ఉన్నాడు. ప్రధాన గ్రహాలైనా సరే 4 గ్రహాలు కూడా యోగించడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. ఇది ఎప్పుడో 12 ఏళ్ళకి 10 ఏళ్ళకి ఒకసారి వస్తుందన్నమాట. అలాంటి అద్భుత సంవత్సరం ఈ సంవత్సరం రాబోతుంది. ఖచ్చితంగా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి అన్ని రకాలుగా కూడా మంచి ఫలితాలు రాబోతాయి. అయితే మంచి వాళ్ళకి చెడ్డవాళ్ళు అంటే ఏంటంటే, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనేది ప్రారంధ కర్మను బట్టి, అంటే పోయిన జన్మ కర్మను బట్టి మనం తప్పు చేసినా ఒప్పు చేసినా, తప్పు చేసిన వాళ్ళు మంచోళ్ళలా కనపడటం, ఒప్పు చేసిన వాళ్ళు చెడ్డాలుగా కనపడడం అనేది కూడా ప్రారంధ కర్మను బట్టే ఉంటుందన్నమాట. ఇలాంటివి కూడా చాలా వరకు పక్కన పెట్టి ఈ నాలుగు గ్రహాలు కూడా చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాయి. నాకు ఈ బాధలు ఉన్నాయి, ఆ బాధలు ఉన్నాయి, ఆ కష్టాలు ఉన్నాయి, ఈ కష్టాలు ఉన్నాయి అనుకునే వాళ్ళందరికీ కూడా ఆ కష్టాలన్నీ తీర్చుకోవడానికి ఇది చాలా చక్కటి సంవత్సరం అని చెప్పవచ్చు అనమాట. ఎప్పుడైనా సరే గోచారం ఇంత అనుకూలంగా ఉన్నప్పుడు కొంతవరకు వ్యక్తిగత జాతకంలో ఉన్న ఇబ్బందుల్ని మనం జపాల ద్వారానో లేకపోతే మంత్రజపం ద్వారానో లేకపోతే ఇతర రెమెడీల ద్వారా తొలగించుకుంటే ఈ గోచారం మనకు అద్భుతంగా యోగించి ఈ సంవత్సరంలో ఒక మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎప్పుడైనా సరే శని అనుకూలించినప్పుడు ధన సంపాదనకి చాలామందికి మన స్థాయిని పెంచుకోవాలి, మంచి మంచి పదవులు పొందాలి, మంచి స్థాయికి వెళ్ళాలి అని ఉంటుందన్నమాట. ఇక్కడ కలియుగంలో అందరూ శని శని అన్న శని వెనకాల దాక్కున్నది రాహు అనమాట. రాహువు కూడా అనుకూలంగా ఉండడం వలన శని రాహువులు అనుకూలంగా ఉన్నప్పుడు జీవితంలో ఏదైనా సాధించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే కుటుంబ జీవితం విషయానికి వస్తే కుటుంబ జీవితం ముఖ్యంగా 2, 7 స్థానాలపై ఆధారపడుతుంది. అలాంటి కుటుంబ జీవితంలో గురువు అనుకూలంగా ఉన్నాడు, గురువు ఉన్నాడు కాబట్టి కుటుంబంలో ఉన్న ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, గొడవలు కావచ్చు, మీ ప్రేమ వ్యవహారాలు కావచ్చు, లేకపోతే తల్లిదండ్రుల ఆరోగ్య విషయాలు కావచ్చు, మీ ఆరోగ్యం కావచ్చు, పిల్లల ఆరోగ్యాలు, వాళ్ళ చదువులు, లేకపోతే మీ ఫైనాన్షియల్ స్టేటస్, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండబోతుంది. అన్ని రకాలుగా కూడా ఏదైతే అసంతృప్తి ఉందో జీవితంలో, ఇది జరగట్లేదు, అలా జరగట్లేదు, ఇలా వెళ్ళట్లేదని లైఫ్ బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ సంవత్సరం చక్కటి ఫలితాలు వస్తాయి. అయితే మనం చెప్పినట్టుగా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళందరికీ ఒకే రకంగా ఫలితాలు రావు. ఎవరికి మంచి ఫలితాలు రావు అనేది వీడియో చివరిలో మనం చూద్దాం. ఇక వృషభ రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం చాలా చక్కగా ఉంటుంది. ప్రైవేటు రంగంలో ఉన్న వాళ్ళకి సాఫ్ట్వేర్ రంగం, ప్రైవేట్ రంగం, లేకపోతే బ్యాంకింగ్ రంగం, లేదంటే వేరే వాళ్ళ కింద చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడం, లేకపోతే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయడం, వీళ్ళందరికీ కూడా చాలా వరకు ఉద్యోగానికి సంబంధించి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోవడమే కాకుండా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. మీకు రావాల్సిన ఇంక్రిమెంట్లు కానీ, శాలరీలో ఇంప్రూవ్మెంట్లు కానివ్వండి, అప్రిసియేషన్లు కానివ్వండి, లేకపోతే ట్రాన్స్ఫర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా అనుకున్నట్లుగానే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు వృషభరాశిలో జన్మించిన వాళ్ళకి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ ఎప్పుడైతే శని అనుకూలంగా ఉంటాడో, శని లేబర్ పార్టీ అంటారనమాట. లేబర్ అనేది తక్కువ మనుషులు పనిచేసే ప్రతి ఒక్కడు కూడా లేబర్ అనే పదం వాడతారనమాట. శని లేబర్ పార్టీ కాబట్టి లాభంలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగపరంగా చక్కటి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల మీద కూడా శని ప్రభావం చాలా చక్కగా ఉంటుంది కాబట్టి మీరు ఎంత కష్టపడి వ్యాపారం చేస్తారో అంత చక్కటి ఫలితాలు వస్తాయి. మీ క్వాలిటీ, మీ అడ్వర్టైజింగ్, ఎందుకంటే రాహువు శని అనుకూలంగా ఉన్నప్పుడు క్వాలిటీతో పాటు అడ్వర్టైజింగ్ కూడా ఉండాలన్నమాట. మీరు చేసే వ్యాపారాన్ని బాగా అడ్వర్టైజింగ్ చేసుకోవాలి. మీరు మాత్రమే ఇది చేయగలరు అన్నట్టుగా చూపించాలి. ఎంత మాయ చేసి ఎంత కష్టపడితే, మాయ ఒకటే చేస్తే పని అవ్వదు, కష్టపడడం మాయ చేయడం ఈ రెండు చేయగలిగితేనే వ్యాపారంలో మంచి ఫలితాలు వస్తాయి. అది ఏదైనా కావచ్చు, చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే 4 గ్రహాలు అనుకూలించినప్పుడు ఈ బట్టల కొట్ల వాళ్ళకే బాగుంటుంది, బంగారం కొట్ల వాళ్ళకి బాగుంటుంది, కూరగాయల అమ్మే వాళ్ళకి బాగుంటుంది, ఇలా ఒక్కటి కాదు అనమాట, అందరికీ చాలా చక్కగా ఉంటుంది. ఏ వ్యాపారం అయినా సరే నూతనంగా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. వ్యాపారాన్ని ఎక్స్టెండ్ చేద్దాం అనుకున్న వాళ్ళకు కూడా బాగుంటుంది. మీరు ఇలా చెప్తున్నారు మా వ్యాపారాలు ఏమీ బాగోలేదు అనుకున్న వాళ్ళు కొంచెం కొత్తగా ఆలోచించండి. ఖచ్చితంగా కొత్తగా ఆలోచిస్తే ఆ వ్యాపారంలో చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే వృషభరాశిలో ఉన్న వాళ్ళందరూ, వృషభరాశిలో జన్మించిన కోట్ల మందికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఇలాగే అద్భుతంగా ఉంటుందంటే ఖచ్చితంగా కాదనమాట. ఎవరికి అంత అనుకూలంగా ఉండదు, వాళ్ళెవరు, వాళ్ళు ఎలాంటి రెమెడీలు చేసుకోవాలనేది వీడియో చివరిలో చూద్దాం. ఇక వృషభ రాశిలో జన్మించిన విద్యార్థులకి బద్ధకం తగ్గుతుంది, యాక్టివ్గా ఉంటారు. ఇక్కడ మ్యాజిక్ లాగా చదివిన కొంచెం అదే ఎగ్జామ్లో మీకు రావడం, నేను తక్కువ చదివినా ఎక్కువ మార్కులు వస్తుందన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఎవరో మనల్ని వెనకాల నుంచి, ఎందుకంటే ద్వితీయంలో ఉన్న గురువు, లాభంలో ఉన్న శని వల్ల పంచమ స్థానం బాగా బలపడడం వలన తప్పకుండా అనుకున్న దానికంటే ఎక్కువ మార్కులు రావడం కానివ్వండి, ఎక్కువ అప్రిసియేషన్ రావడం కానివ్వండి, క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి, ఏదైనా కొత్త కొత్తగా కోర్సులు నేర్చుకుంటున్న వాళ్ళు, లెర్నింగ్లో ఉన్న వాళ్ళు, షేర్ మార్కెట్ లెర్నింగ్ అంటే విద్యార్థులు అంటే ఇక్కడ ఏది లెర్న్ చేసుకున్నా వాళ్ళు లెర్నింగ్లో ఉంటారు కాబట్టి గతంలో కంటే చాలా చక్కగా ఏదైనా లెర్న్ చేయగలుగుతారు, తొందరగా నేర్చుకోగలుగుతారు, అనుకున్నట్లుగానే అన్నీ సాధించే అవకాశం ఉంటుందన్నమాట. ఏ మాత్రం భయం లేకుండా ముందుకు వెళ్ళండి. ర్యాంకులు రావడం కానీ, కాలేజీల్లో సీట్లు రావడం కానీ, లేకపోతే అనుకున్నట్టుగా మీరు ఏదైనా స్టార్టప్ ప్లాన్ చేయడమో, లేకపోతే కొన్ని పథకాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు ఉపయోగించుకునే ఏదైనా బిజినెస్ ప్లాన్ చేసుకున్న విద్యార్థులు, లేదంటే సోషల్ మీడియాలో ఏదైనా బాగా రాణించాలన్నా, ఏదైనా డిజైనింగ్స్, వెబ్సైట్ డిజైనింగ్ కావచ్చు, లేకపోతే శారీసు, లేకపోతే బ్యూటీషియన్ కోర్సులు, ఇలాంటివి ఏవైనా నేర్చుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది. ఇంట్లో ఉన్న మహిళలు కొత్తగా ఏదైనా నేర్చుకుని కోర్స్ చేసుకుని బిజినెస్ పెడదాం అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా లెర్నింగ్ అంటేనే విద్యార్థులను వస్తుందన్నమాట. వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం అంత చక్కగా మళ్ళీ 10 ఏళ్ల దాకా రాదు కాబట్టి చక్కగా ముందుకు వెళ్ళండి, అన్ని రకాలుగా బాగుంటుంది. ఇక ఇక్కడ ఏంటంటే వృషభరాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఇలాగే ఉంటుందంటే ఖచ్చితంగా కాదు. కొన్ని దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం ఇలా ఉండే అవకాశం ఉండదు. ఆ దశలు అంతర్దశలు ఏంటనేది ఈ వీడియో చివరిలో చూద్దాం అనమాట. ఇక వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంటుంది. అవి వరి కావచ్చు, కూరగాయలు కావచ్చు, లేకపోతే మొక్కజొన్న పొత్తులు ఇలాంటివైనా కావచ్చు, లేకపోతే రొయ్యల చెరువులు, పేపర్లు, చేపల చెరువులు కావచ్చు, లేదంటే కోళ్ల ఫారాలు, మటన్కి సంబంధించిన గొర్రెల పెంపకాలు ఇలాంటివి చేసే వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా పుట్టగొడుగులు, రకరకాల పద్ధతులు అవలంబించే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం గతం కంటే మంచి లాభాలు వస్తాయి. ధైర్యంగా ఏ రంగంలో ఉన్నా సరే మీరు అద్భుత ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే అందరికీ ఇబ్బందులు ఎవరికి వస్తాయి, మాకు ఎంత బాగున్నా అనుకున్న వాళ్ళు ఈ వీడియో చివరిలో దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇక రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు కూడా వృషభరాశి వారికి చక్కటి పదవులు రావడం, రాజకీయంలో గుర్తింపు రావడం, పార్టీ పరంగా మీకు సముచిత స్థానం అనేది రావడం, మీరు కోరుకున్నట్లుగానే మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా పార్టీలోకి రావడం, పార్టీలో ఉన్న కొన్ని సమీకరణాల వల్ల మీకు అనుకోని పదవులు రావడం, ఫైనాన్షియల్గా పార్టీని ఉపయోగించుకుని ఎదగడం, కాంట్రాక్ట్లు కానివ్వండి, బిజినెస్లు కానీ ఇంప్రూవ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. కాబట్టి బాగా కష్టపడండి, చాలా చక్కగా ఉంటుంది. ఇన్నాళ్ళు రాజకీయాల్లో తిరిగినందుకు, ఇన్నాళ్ళు రాజకీయాల్లో డబ్బులు పోగొట్టుకున్నాం, సమయాన్ని వృధా చేసుకున్నాం అని బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఇది చక్కటి టైము, చక్కగా ఉపయోగించుకుంటే చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అసలు విషయానికి వచ్చేస్తే వృషభ రాశిలో జన్మించిన కొన్ని కోట్ల మందికి ఇలాగే ఉంటుందా అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. ఎవరికైతే మనం కొన్ని దశలు అంతర్దశల గురించి తెలుసుకుందాం. అవి ఏంటంటే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహు అంతర్దశ కానీ, గురువులో శని లేదా శనిలో గురువు అంతర్దశ కానీ, లేదంటే రాహులో కేతువు లేదా కేతులో రాహు అంతర్దశ కానీ, శుక్రుల్లో శని లేదా శనిలో శుక్రుడు అంతర్దశ కానీ, ఏ దశలు జరుగుతున్నా అంటే రవి, బుధుడు, గురువు, శుక్రుడు ఇలాంటి ఏ దశలు జరుగుతున్నా అంతర్దశలో రాహు ఉన్న వాళ్ళకి కానీ ఈ ఫలితాలు అనుకున్నట్లుగా వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే రాహువు వ్యక్తిగత జాతకాల్లో బలంగా ఉన్నా లేకపోయినా దశల్లో అంతర్దశల్లో ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ దశ అంతర్దశకి రెమెడీస్ చేసుకున్నప్పుడే ఈ ఫలితాలు అనేవి చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. దశ అంతర్దశ మెయిన్ అనమాట. మన జాతకం ఈరోజు ఎలా గడుస్తుందంటే దశ అంతర్దశ మీద ఆధారపడి ఉంటుంది 90%, మిగతాది గోచారం మీద ఆధారపడుతుంది. కాబట్టి దశ అంతర్దశలకి జపాలు చేయించుకోవడం లేకపోతే వాళ్ళకి సంబంధించిన రెమెడీలు చేసుకున్నప్పుడు ఈ గోచారం అద్భుతంగా యోగించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ 4 గ్రహాలు అనుకూలించడం వలన మీకు పెద్దగా నష్టాలు కష్టాలు ఉండవు. ఎక్కడైనా సరే ఇక వ్యక్తిగత జాతకంలో దారుణంగా గురువు వక్రీకరించడం, లేకపోతే శని బాగా నీచిపట్టడం, రాహు బాగా ఇబ్బంది పెట్టడం, జాతకంలో అత్యంత కీలక స్థానాలైన భాగ్యస్థానాన్ని, లాభస్థానాన్ని రాహు ఎప్పటి నుంచో పీడించడం, అసలు పుట్టిన కాడి నుంచి నాకు సంతోషం లేదు, భగవంతుడు లేడు, ఇలాంటి పదాలు వాడతారు కదా, వీళ్ళకు మాత్రం చాలా వరకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. అనుకూలంగా ఉండాలంటే ఇప్పుడు రెమెడీలు చేసుకుంటే ఇంకా చక్కగా అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.